హలో నమస్తే, welcome to our channel. నేను సమ్రీన్. ఈరోజు మనతో ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం మా సమ్రీన్, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, Vallabhaneni Vamsi నెల రోజుల నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పి జగన్ ఫోన్ చేసినా కూడా ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అండ్ ఆయన పార్టీ నేతలు కూడా ఎవరికి అందుబాటులో లేరు. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
అవునమ్మా, కొంచెం గందరగోళంగానే ఉంది Gannavaram నియోజకవర్గంలో YSRCP పరిస్థితి. ఎవరిని ఎంపిక చేయాలి, ఎవరిని ఎంపిక చేయాలి అట్లా అనేది. అయితే గతంలో ఉన్న టీడీపీ తరఫున గెలిచిన Vallabhaneni Vamsi ఇప్పుడు YSRCPలో చేరారు. గతంలో YSRCP అభ్యర్థిగా పోటీ చేసిన యార్లగడ్డ వెంకట్రావు గారు, ఆయన మొదటి నుంచి YSRCPలో ఉన్నారు. ఆయనేమో టీడీపీలోకి వచ్చారు. ఇప్పుడు YSRCP పార్టీకి ఈయన్ని Vallabhaneni Vamsi ని Gannavaram లో గెలుస్తాడా లేడా అని వాళ్ళకి ఏ సర్వే రిపోర్ట్స్ అనుమానాస్పదంగా ఉన్నాయి. ఆయన్ని విజయవాడ లోక్సభ నుంచి పోటీ చేయమని అడిగినట్టుగా మనకు వార్తలు గతంలో వచ్చినాయి పార్టీ వర్గాల ద్వారా.
అవును.
అయితే ఏంటంటే ఆయన విజయవాడ లోక్సభ నుంచి పోటీ చేయటం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే 5-6 లోక్సభ స్థానాలకి ఖర్చు పెట్టాల్సినంత పెట్టాలి. దాని మూలాన ఆయన అంత పెద్ద నియోజకవర్గాన్ని నేను హ్యాండిల్ చేయలేను, నా పరిచయాలు కూడా ఎక్కువ Gannavaram నికి పరిమితమని అని ఆయన ఆ ఉద్దేశం మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు అంటున్నారు. కానీ జగన్ గారు ఏంటంటే ఆయన చాలా మార్పులు చేర్పులు చేయటంలో భాగంగా దీన్ని కూడా మార్చారు. కానీ మళ్ళీ ఇప్పుడు ఇంకో కొత్త విశేషం ఏంటంటే గతంలో వద్దు అనుకున్న నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని మళ్ళీ అదే నియోజకవర్గాలకు కూడా తీసుకొస్తున్న సందర్భాలు కూడా ఈ మధ్యలో మనం చూస్తున్నాం.
అవును.
అంటే వాళ్ళు ఏంటంటే పార్టీ ఒక రకమైన అయోమయంలో ఉంది, ఎవరిని ఎక్కడ పెట్టాలి అనే విషయం మీద. దీనికి కారణం ఏంటంటే అతను ఉన్నాడు కదా ప్రశాంత్ కిషోర్, కొన్ని సర్వే రిపోర్ట్స్ అతను బయట పెడుతున్నాడు, చంద్రబాబుకి లీకులు వెళ్తున్నాయి, దాని మూలన ఆయన వ్యూహం మార్చుకుంటున్నాడు అని YSRCP వాళ్ళకి ఇప్పుడు ఒక అనుమానం వచ్చింది.
అవును.
ఇప్పుడు ఇక్కడ కూడా దుట్టా మహాలక్ష్మి అని దుట్టా రామచంద్రరావు గారు కానీ అంతకుముందు YSRCP లీడర్ ఉన్నాడు అక్కడ. వాళ్ళ అమ్మాయికి ఆల్మోస్ట్ టికెట్ అనౌన్స్ చేశారని కూడా చెప్పారు.
అవును.
మరి అట్లాంటప్పుడు మళ్ళీ ఇప్పుడు మరి ఎందుకు వెనక్కి తగ్గారో అర్థం కావట్లేదు. మళ్ళీ వంశీ గారి కోసం ట్రై చేస్తున్నారంటే వంశీ అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటున్నాడు అనేది మనకు అనిపిస్తుంది.
అవును.
లేకపోతే ఆయన స్విచ్ ఆఫ్ పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. దుట్టా మహాలక్ష్మికి అనౌన్స్ చేశారు, ఒకవేళ నేను పోటీ చేస్తే కూడా ఇప్పుడు ఆయనకి రెండు పరిస్థితులు ఏంటంటే ఆయన కూడా ఒక అడకత్తిరిలో పోకలాగా ఉంది ఆయన పరిస్థితి. యార్లగడ్డ వెంకట్రావు గారు అంతకుముందు YSRCPలో ఉండి ఈయన చేతిలో ఓడిపోయాడు. ఆయన కూడా మంచి కసి మీద ఉన్నాడు, ఈయనకు ఒక గుణపాఠం చెప్పాలి అని. అందువల్ల తను టీడీపీలోకి వెళ్ళున్నాడు.
అవును.
ఇప్పుడు దుట్టా రామచంద్రరావు YSRCPలో కనుక వాళ్ళ అమ్మాయికి ఆయన అడగట్ల టికెట్, వాళ్ళ అమ్మాయికి అడుగుతున్నాడు. వాళ్ళ అమ్మాయికి అడుగుతున్నప్పుడు ఇచ్చారనే ప్రచారం కూడా జరిగింది. ఇప్పుడు ఒకవేళ కనుక మళ్ళీ ఆ అమ్మాయిని కనుక డ్రాప్ చేస్తే Vallabhaneni Vamsi కి పక్కలో రెండు పక్కల బల్యాలు ఉన్నట్టు, ఒకటేమో ఆయన వెంకట్రావు గారు, ఎడ్లపాటి యార్లగడ్డ వెంకట్రావు, గతంలో YSRCP లో ఉన్న ఆయన, ఆయనతో ఒక డైరెక్ట్ పోటీ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ కనుక దుట్టా రామచంద్రారావు అమ్మాయి మహాలక్ష్మి కనుక పోతే కూడా ఇప్పుడు ఆ అమ్మాయి కూడా సహజంగా ఎంతోకొంత శాప్టైజ్ చేస్తారు కదా.
హ్మ్. అవును.
ఈ విధంగా ఆయన రెండు విధాల నలిగిపోయే పరిస్థితి వచ్చింది.
హ్మ్.
వంశీ ఎంత తెలివి తక్కువడేం కాదు, తను బాగా రాజకీయ వ్యూహం తెలిసినాడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి తను ఒకవేళ పరిస్థితి కనుక టిక్కెట్ ఇచ్చినా కూడా నేను గడ్డు పరిస్థితుల్లో ఎదుర్కోవాలి అన్నప్పుడు ఆయన సహజంగా పోటీ చేయటానికి సుముఖత చూపించడు, విముఖత చూపిస్తాడు.
హ్మ్. హ్మ్.
దానితోడు ఇంకోటి ఏంటంటే ఆయన కొంతమంది అనుయాయులతో కూడా చెప్తున్నాడంట, నా దగ్గర డబ్బులు లేవు అని.
హ్మ్.
కానీ అది వాళ్ళు నమ్మటం లేదు, పార్టీ కూడా నమ్మట్లా.
హ్మ్.
వంశీ తెలుగుగలాడే, తను ఎక్కడ ఎట్లా డబ్బు చేసుకోవాలో తెలుసుకున్న బాగా సీనియర్ నేను, కాబట్టి డబ్బులు లేవనే మాట ఒట్టిదేను.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆయన మీద వ్యతిరేకత ఉంది కాబట్టి నియోజకవర్గంలో దాని మూలాన వెనకడుగేస్తున్నాడు, పార్టీకి అందుబాటులోకి రాకుండా.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వస్తే కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోన్లో రమ్మంటాడు కదా, రమ్మంటే వెళ్ళాల్సి వస్తుంది.
Phone switch off. హ్మ్. అవును. అవును.
వెళ్ళిన తర్వాత నెల వంశీ నీకే ఇస్తున్నాను సీట్ అంటే పోటీ చేయాల్సి వస్తుంది.
అవును.
పోటీ చేస్తేనేమో ఫలితాల పరిస్థితి పార్టీ మీద వ్యతిరేకత ఎక్కువ ఉంది, అభ్యర్థుల మీద వ్యతిరేకత తర్వాత మాట.
హ్మ్. హ్మ్.
అన్ని విధాల పార్టీ మీద వ్యతిరేకత ఉంది. మొన్న గడికోట శ్రీకాంత్ రెడ్డి కూడా రాజంపేట ఎమ్మెల్యే చెప్పాడు, అసలు మా మీద కాదు వ్యతిరేకత ఉంది, నీ మీద వ్యతిరేకత ఉందని ముఖ్యమంత్రి గురించి.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా చాలామంది ఎమ్మెల్యేస్కి తెలుసు. కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పవర్ఫుల్ లీడర్ అనే భయంతో చెప్పట్లా, అది ఆయనకు అంత పెద్ద జంకాల్సిన అవసరం లేదు కాబట్టి చెప్పగలిగాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వంశీ కూడా ఒక రకంగా చూస్తే అంత భయపడే వ్యక్తి ఏం కాదు. తను కూడా బీవీఎస్సి వెటర్నరీ సైన్స్ చదివి వెటర్నరీ డాక్టరు, తర్వాత 3-4 సార్లు రాక గెలుచున్నాడు Gannavaram లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా ఆరితేరిన వ్యక్తి తను.
హ్మ్.
ప్రాపర్టీ వైజ్గా కూడా తనకు బాగానే ఉంది.
హ్మ్.
కాబట్టి ఇష్టం లేక కొంత అని అనుకుంటున్నారు కార్యకర్తలు కూడా.
పోటీ చేయడం ఇష్టం లేక డబ్బులు లేవని చెప్తున్నారు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక పరిస్థితులు ఒకసారి ఆయన మీద డౌట్ వ్యక్తం చేసిన తర్వాత కార్యకర్తల్లో కూడా ఆయన మీద కొన్ని రిజర్వేషన్స్ మొదలైనవి, అంటే అనుమానాలు.
హ్మ్. హ్మ్.
పార్టీకే నమ్మకం లేనాడు మనం ఎంత కృషి చేసినా ఏం గెలుస్తాడు.
అవును. కరెక్ట్.
అందులో గతంలో వీళ్ళంతా కూడా యార్లగడ్డ వెంకట్రావు వెంట తిరిగిన క్యాడర్ ఇదంతా.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా టీడీపీ నుంచి వచ్చినంత మాత్రాన Vallabhaneni Vamsi ని ఓన్ చేసుకోవాలంటే వాళ్ళు కొంత ఇబ్బంది పడుతున్నారు అక్కడ.
అవును.
ఇవన్నీ ఫ్యాక్టర్స్ Gannavaram లో ఒక ప్రత్యేకమైన రాజకీయ పరిస్థితి ఉందైతే చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
అందులో Gannavaram అనేది చాలా కీలకమైనటువంటి నియోజకవర్గం, విజయవాడకు ఆనుకుని ఉండేది, జస్ట్ లైక్ పెనమలూరు లాగానే రాజకీయంగా ప్రాముఖ్యం గల నియోజకవర్గం.
హ్మ్. ఓకే. హ్మ్.
గతంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి వ్యక్తి కూడా అక్కడ నుంచి ఎలక్ట్ అయ్యారు.
హ్మ్.
అలా ఇంకొక ఆయన మార్క్సిస్ట్ పార్టీ నుంచి డాక్టర్ గారు ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా చాలా ఫేమస్ పర్సన్.
హ్మ్.
అట్లా ఈ ఒక రకంగా YSRCP ఈ ఎన్నికల ప్రక్రియ అంటే సెలక్షన్ ప్రక్రియ అయ్యే వరకు వంశీ దూరంగానే ఉంటారేమోనని కూడా కార్యకర్తలు అనుమానిస్తున్నారు.
హ్మ్.
తర్వాత సంగతి చూసుకుందాం ఏదైతే అది అని.
హుహు.
అట్లా మీరు అన్నట్టు కారణాలు వేర్వేరు కూడా ఉండి ఉండవచ్చు. ఒకటేమో ఇష్టం లేక, రెండోది పార్టీలో ఎంతవరకు నాకు సపోర్ట్ దొరుకుతుంది, గతంలో అనవసరంగా పార్టీ అధిష్టానమే ఒక అనుమానం క్రియేట్ చేసింది. ఫస్టే కనుక ఆయనకి డిక్లేర్ చేసి ఉంటే అప్రతిహతంగా వెళ్ళిపోయేవాడు ముందుకైనా.
అవును. అవును.
కానీ డౌట్ పెట్టిన తర్వాత ప్రజల్లో కూడా ఈయనకి వేయటమా వద్దా అనే మళ్ళీ డౌట్ వస్తుంది కదా. అట్లా కూడా నేనైతే అది అనుకుంటున్నాను, కొంచెం డిలే చేస్తున్నాడని అనుకుంటున్నా.
అందుకని ఇలా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని అవాయిడ్ చేస్తారు.
లేకపోతే పెద్ద విషయం ఏం కదా, ఆయన ఎక్కువ విజయవాడలోనే ఉంటాడు కాబట్టి పట్టుకోవటం కూడా YSRCP వాళ్ళు మనిషిని పంపించైనా ఇంటి దగ్గర ఏదో ఒక టైంలో మెసెంజర్ని, స్పెషల్ మెసెంజర్ని ఎవరన్నా లీడర్ని పంపిస్తే దొరుకుతాడు. దొరకకుండా ఆయన ఏమి అండర్ గ్రౌండ్లో ఉండాడని ఏం కాదు, కాదు ఫోన్ మీద కొంచెం అవాయిడ్ చేస్తున్నాడేమో అనుకుంటున్నా.
నెల రోజుల నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నా కూడా లైక్ ఇంటికి వెళ్ళడం కానీ ఇవన్నీ పంపించడం కానీ ఇలాంటివి ఏం జరగలేదా సార్?
చూసే ఉంటారు కానీ అంత సీరియస్గా పట్టించుకుని ఉండరు.
ఓకే.
ఎందుకులే ఫోన్ మీద దొరుకుతాడు, తను కూడా ఏదో ఒక మెసేజ్ పంపుతాడు జగన్ గారికి అని, లేకపోతే ముఖ్యులకి ఎవరో ఒకరికి టచ్లోకి వస్తాడు కదా. మాదేం విజయవాడ హైదరాబాద్ లాగా ఢిల్లీ లాగా ఏం పెద్ద సిటీ ఏం కాదు, చిన్న టౌన్, ఎవరెక్కడ ఉండా అక్కడ తెలుస్తుంది అట్లా అన్నమాట.
ఓకే.
చూద్దామమ్మా ఏం జరుగుతుందో.
సో సార్ మరి సీట్ గురించి ఇంకా ఏం డిసైడ్ చేసుకోలేదు వైఎస్ఆర్?
మీరు అన్నట్టు సీట్ గురించి YSRCP వాళ్ళు దుట్టా రామచంద్ర గారికి అమ్మాయికి ఇచ్చారని అయితే అన్నారమ్మా. మరి అఫిషియల్గా అది రిలీజ్ చేశారా, అనౌన్స్ చేశారా లేదా అని తెలియట్లేదు.
అనౌన్స్ కాలేదు. ఓకే.
ఇప్పుడు ఎందుకు తెలియట్లేదంటే ఇవాళ మళ్ళీ వంశీ మాకు దొరకటం లేదనే ఒక డౌట్, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అన్నారు కదా. నిజానికి సీట్ కనుక ఆమెకి మహాలక్ష్మి గారు రామచంద్ర గారు అమ్మాయికి ఇచ్చేస్తే ఇక వంశీ గారి గురించి వెతకాల్సిన అవసరం లేదు కదా.
అవును.
అంటే దాన్ని బట్టి ఇంకా ఎవరిని నిర్ణయించలేదని అయితే అర్థమవుతుంది.
అంటే వంశీ గారి నుంచి ఏదైనా క్లారిటీ వస్తే అది ఒఫీషియల్గా అనౌన్స్ చేయాలని వెయిట్ చేస్తున్నారా?
అవును, ఆయన అయ్యి ఉండొచ్చు బహుశా, కరెక్ట్.
ఓకే.
ఎందుకంటే మళ్ళీ ఈయనతో ఎస్ఆర్ నో అనిపించుకోకుండా వెళ్తే మళ్ళీ ఒకవేళ కనుక ఈయన కంటెస్ట్ చేస్తానంటే మళ్ళీ విత్డ్రా చేయాల్సి వస్తుంది.
ఇబ్బంది. అవును.
దీని వలన ప్రజల్లో కూడా పార్టీ విధానం పట్ల, ఎంపిక పట్ల కొన్ని అనుమానాలు వస్తాయి.
అవును. ప్రీ ప్లాన్గా లేకుండా వాళ్ళే కన్ఫ్యూజన్లో ఉండి అటు ఇటు చేస్తున్నారని చెప్పి.
అది లేదన్నట్టు అంటారు, ఉన్నారంటాను. అవును, ప్రజలు కూడా కొంచెం ఇదే అయోమయంలో పడతారని నేను అనుకుంటున్నా. అందుకే కొంచెం క్లారిటీ కోసమే ఆపారనిపిస్తుంది.
సో అఫీషియల్ అనౌన్స్మెంట్ అయ్యే వరకు అది ఎవరికి వస్తుంది సీట్ అనేది అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందేనా సార్?
అంతేకా, ఇప్పుడు మీరు అన్నట్టు వెయిట్ చేయక తప్పదు. చూద్దాం, వీళ్ళిద్దరిలోనే ఎవరో ఒకళ్ళకి ఇస్తారు.
అది definitely.
అదే.
Okay, thank you so much.
Thank you అమ్మా సమరన్, మన వీక్షకులకు కూడా నమస్కారం.